ఇబ్బందుల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకు తాము తమ కూటమి ప్రభుత్వం అండగా ఉంటామని రాజు మహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆయా కుటుంబాలకు ఏళ్లవేళలా అండగా ఉంటామన్నారు పార్టీ తరపున సహకారం అందేలా చూస్తామన్నారు భర్తలు మృతి చెందిన వారికి వచ్చే నెల నుంచే విడో పెన్షన్ అందజేసేలా చూస్తామని హామీ ఇచ్చారు కాగా తమ ట్రస్ట్ తరపున నిత్యం ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటున్నామన్నారు పేద విద్యార్థులకు ఫీజు నిమిత్తం అలాగే అనారోగ్యంతో బాధపడే పేదలకు ఆర్థిక సాయం అందిస్తున్నామన్నారు కాగా ఆరోగ్యకర సమాజం కోసం కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని విద్యకు వైద్యానికి అధిక ఇస్తుందన్నారు రాష్ట్ర ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు అందుకే ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్నారని తెలిపారు ఎన్టీఆర్ వైద్య సేవలు వర్తించని పేదలకు సీఎం సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందజేస్తున్నామని చెప్పారు సిటీ నియోజకవర్గంలో ఇంతవరకు ఎనిమిది ఎనభై ఐదు మందికి కోటి నలభై ఏడు లక్షల రూపాయల వరకు సీఎం సహాయ నిధి ద్వారా అందజేస్తామని చెప్పారు తమ ప్రభుత్వం వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు రాష్ట్ర ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంకల్పం ఉన్నారు అందుకే ఎన్టీఆర్ వైద్య సేవల ద్వారా పేదలకు ఉచిత వైద్యం అందిస్తున్నారని తెలిపారు ఎన్టీఆర్ వైద్య సేవలు వర్తించని పేదలకు సీఎం సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందజేస్తున్నామని చెప్పారు గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాజమండ్రిలో సీఎం సహాయ నిధి నుంచి ఒక్క చెక్ కూడా ఇవ్వలేదని విమర్శించారు ఇంకా నగరంలో సీఎంఆర్ఎఫ్ కు దరఖాస్తు చేసుకున్న వారు ఎనభై రెండు మంది ఉన్నారని ఆ అందరికి రెండు నెలల్లోనే నిధులు అవుతాయని తెలిపారు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిని పదిహేను రోజులకు ఒకసారి సందర్శించి మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మాజీ కార్పొరేటర్ కప్పల వెలుగు కుమార్ పార్టీ నాయకులు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి నగరబోయిన రామకృష్ణ మల్లెల శ్రీనివాస్ ఏలూరు దేవి ప్రసాద్ చుక్కల రామకృష్ణ దాపట్ల చిన్ని అత్తడిపల్లి ప్రశాంత్ ఇతరులు పాల్గొన్నారు